ఫ్రెండ్స్, విమానంకి తప్పిన ప్రమాదం, అందులో పది మంది మంత్రులు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలనగా వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయగలుగుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సీనియర్ నేత, public accounts committee chairman KC Venugopal ప్రయాణిస్తున్న విమానానికి త్రుటిలో ప్రమాద పెను ప్రమాదం తప్పింది. అయితే తిరువనంతపురం నుంచి ఆదివారం ఢిల్లీకి వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానంలో ప్రాణాపాయ ఘటన జరిగిందని ఆయన వెల్లడించారు. అయితే ఈ ఆరోపణలపై ఎయిర్ ఇండియా స్పందిస్తూ సాంకేతిక సమస్యల కారణంగానే విమానాన్ని చెన్నైకి మళ్లించామని వివరణ ఇచ్చింది. అయితే విమాన ఘటనను కేసీ వేణుగోపాల్ సోషల్ మీడియా వేదికగా వివరించారు. తిరువనంతపురం నుండి ఢిల్లీకి వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం ఏఐ టూ ఫోర్ డబల్ ఫైవ్లో నేను ఇంకా అనేక మంది ఎంపీలు, ఇతర ప్రయాణికులు ఉన్నాము. ఈ రోజు మాకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. విమానం ఆలస్యంగా బయలుదేరింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే విపరీతమైన కుదుపులకు లోనయ్యాం. సుమారు గంట తర్వాత పైలట్ ఫ్లైట్ సిగ్నల్ లోపం ఉందని చెప్పి విమానాన్ని చెన్నైకి మళ్లించారు ఆయన ఆయన పేర్కొన్నారు. చెన్నైలో ల్యాండ్ అవ్వడానికి క్లియరెన్స్ కోసం దాదాపు రెండు గంటల పాటు విమానం గాల్లోనే చక్కర్లు కొట్టింది. మొదటిసారి ల్యాండ్ అయ్యే ప్రయత్నంలో గుండె ఆగిపోయే పరిస్థితి ఎదురైంది. Thank for watching friends.